మీ అందరికీ ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో నా వందనాలు తెలుపుకుంటున్నానండి. ఈరోజు దేవుని యొక్క వర్తమానము మనము చూసినట్లయితే సామేలు మరి మొదటి గ్రంథంలో మరి 2వ అధ్యాయం 30 వచనములో నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదునని దేవాది దేవుడు చెప్తున్నాడండి. దేవాది దేవుడు నీ ఎవరైతే ఘనపరుస్తారో వారిని ఘనపరుస్తానని దేవుడు చెప్తున్నాడు. అలా ఘనపరిచిన వారిని మనము బైబిల్ గ్రంథంలో మరి అలా ఘనపరిచిన వారిని మొట్టమొదటిగా మనం చూసినట్లయితే దావీదు దేవుణ్ణి ఘనపరిచాడు గనక దేవుడు అతన్ని రాజుగా చేశాడండి. హల్లెలూయా. దేవుడు అతన్ని రాజుగా చేసి గొర్రెల యొక్క కాపరిగా ఉన్న వ్యక్తిని ఆ గొర్రెల కాపరి యొక్క స్థలము నుండి ఇజ్రాయేల్ ప్రజలందరికీ రాజుగా సింహాసనం మీద కోసం పెట్టాడండి. అదే ఆ దేవుడి వాక్యం చెప్తుంది, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును అని చెప్తున్నాడు. నువ్వు దేవుణ్ణి ఘనపరుస్తున్నావా? లేకుంటే నిన్ను నువ్వు ఘనపరుచుకుంటున్నావా? లేదంటే నీవు ఘనహీనుడిగా ఉన్నావా? దేవునికి మహిమ కలుగునుగాక. అలా దావీదు అయితే ఘనపరిచాడు, గొప్ప రాజుగా దేవుడు దావీదుని చేశాడు. రెండో విషయంలో మనం చూసినట్లయితే దానియేలు దేవుణ్ణి ఘనపరిచాడు. బబులోను దేశంలో దేవుడు అతన్ని హెచ్చించాడు. దేవుణ్ణి ఎక్కడ కూడా దేవుణ్ణి ఘనపరచకుండా దానియేలు జీవితంలో ఎక్కడ కూడా మనం చూడలేమండి. ఆయన ఘనపరుస్తూనే ఉన్నాడు, ఘనపరుస్తూనే ఉన్నాడు. ప్రార్థన మీద చేయకూడదని రాజాజ్ఞ ప్రకారముగా ఆ లేఖనములు పత్రములు విడుదల చేసినప్పటికి కూడా ప్రార్థన చేస్తూ దేవుణ్ణి ఘనపరుస్తూ వచ్చాడు. దేవుడికి మహిమ కలుగును గాక. ముమ్మారు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆయన దేవాది దేవుణ్ణి ఘనపరిచాడు. నీవు ఘనపరుస్తున్నావా? ఈరోజు ప్రార్థన చేస్తున్నావా? లేకుంటే నిన్ను నువ్వే మరి హెచ్చించుకుంటున్నావా? దేవుడికి మహిమ కలిగిన. ఒకసారి ఆలోచించేయి ప్రియులారా, ఒకసారి ఆలోచించేయండి. నిన్ను నన్ను సృష్టించిన సృష్టికర్త తండ్రిని మనం ఎప్పుడు ఘనపరుస్తూ ఉంటే నిన్ను ఘనపరుస్తాడు దేవుడు. నువ్వు ఘనహీనపరుస్తూ ఉంటే నీవు ఘనహీన పరచబడతావు. కాబట్టి జాగ్రత్తగా దేవుని నీ ఘనపరచువాడిగా ఉండాలి. ప్రార్థన చేసి నువ్వు ఘనపరచాలి, వాక్యం చదువుతూ ఘనపరచాలి, కానుకలు ఇస్తూ ఘనపరచాలి. నువ్వు దేవునికి నీ కలిగిన సామర్థ్యం అంతటిని కూడా నీవు దేవుణ్ణి ఘనపరిచే ఉండాలి. నీ మాటల ద్వారా దేవుని ఘనపరచాలి. ప్రతి విషయంలో దేవుని ఘనపరిచేవాడిగా ఉండాలి. దేవుని మందిరంలో నువ్వు చేస్తున్న పనిలో నీవు దేవుని ఘనపరిచేవాడిగానే ఉండాలి. మూడో మాట మనం చూసుకున్నట్లయితే షద్రకు మేషాకు అబేద్నెగోలు మరి దేవుణ్ణి ఘనపరిచారు బబులోను దేశంలో.
రాజు ఆయన అగ్నిగుండంలో వేసినా కూడా రాజుని ఎదిరించారు. ఆ అగ్నిగుండంలో పడవేసినప్పుడు కూడా దేవుని స్తుతిస్తూ దేవుని ఘనపరిచారు. కాబట్టి అగ్నిగుండము కూడా ఆయన వారిని ఏమి కాళ్ళ జాలనీయక వారిని విడిపించి వాళ్ళ యొక్క తల వెంట్రుకలు కూడా నశింపక వారు క్షేమముగా అక్కడి నుంచి మరి రప్పించిన దేవుడు, అతి దేవుడు, వారి మధ్యలో సంచరించి వారిని విడుదల కలుగజేసిన దేవాది దేవుడు. అదండి అక్కడ ఘనపరిచారు కాబట్టి అందరూ చేసిన పని వారు షద్రకు మేషాకులు చేయలే. ఎందుకంటే వాళ్ళు తల వంచలేదు, మోకరించలేదు. కాబట్టి వారు ఘనపరిచారు దేవాది దేవునికి, సృష్టికర్త అయిన దేవునికి. మా దేవుడు మమ్మలను కాపాడకపోయినా పర్వాలేదు, మమ్మల్ని రక్షించకపోయినా పర్వాలేదు అని చెప్పి తీర్మానం చేసుకొని దేవుని ఘనపరిచారు. కాబట్టి దేవుడు వాళ్ళని ఘనపరిచాడు. ఆ స్థలంలో ఆ యొక్క రాజుల ఎదుట వాళ్ళని ఘనపరిచాడు, ఆ ప్రజల ఎదుట వాళ్ళని ఘనపరిచాడు. అదండి, దేవుని నువ్వు ఘనపరిస్తే నిన్ను దేవుడు హెచ్చిస్తాడు, ఘనపరుస్తాడు నిన్ను కూడా. ఎక్కడ కూడా నిన్ను తగ్గనేను. దేవుడు చెప్తున్నాడు, నేను నా తల వలె చూసుకుంటాను కానీ నా తోక వలె మరి చూసుకున్న నీ యొక్క వాగ్దానములు కూడా చేస్తూ ఉన్నాడు. దేవుడు ఎప్పుడు పరలోకపు సంగతులను గురించి మనకు ఘనపరిచే విషయమును తెలియపరుస్తాడు. కానీ భూలోకం విషయంలో మనం ఘనపరచబడిన విషయంలో ఆయన తెలియపరచడు. భూలోకంలో నీకు ఏమి కావాలనో ఏమి ఇవ్వాలనో ప్రభుకు బాగా తెలుసు ప్రియులారా, ప్రభుకు బాగా తెలుసు. కాబట్టి నువ్వు మూడో విషయంలో షద్రకు మేషాకు అబేద్నెగోలు ఘనపరిచారు. వారిని బబులోను దేశంలో అగ్నిగుండము నుండి దేవుడు విడుదల కలుగజేశాడు. నాలుగో మాట మనం చూసుకున్నట్లయితే యోబు శ్రమల్లో శోధనలో దేవుని ఘనపరిచాడు కనుక దేవుడు యోబును రెండంతల ఆశీర్వాదములు దయచేశాడు. యోబు దేవుని ఘనపరుస్తూనే ఉన్నాడు. కాబట్టి యోబును దేవుడు శోధన వచ్చినప్పటికీ, శ్రమలు వచ్చినప్పటికీ, పిల్లలు మరి సమస్తమును కోల్పోయినప్పటికీ కూడా దేవుణ్ణి నా తల్లి గర్భములో నుండి నేను ఏమయో తీసుకురాలేదు, నేను ఏమయో తీసుకోబోను, ఒకవేళ ఏమన్నా నాకు ఇచ్చితే దేవుడు ఇచ్చాడు, తీసుకుంటే ఆయన తీసుకుంటాడు, కానీ నా మాత్రం నేను నా దేవుణ్ణి మాత్రం నేను ఎక్కడ కూడా నేను ఏమయో నేను ఆయనను ఏమి కూడా నేను కించపరిచే విధముగా నేను ఉండకూడదని దేవుని ఘనపరిచాడు, ఆయనను ఘనపరిచాడు. ఈరోజు ఘనహీనపరిచిన వాళ్ళు కూడా మనం చూస్తున్నాం. బైబిల్ గ్రంథంలో ఘనహీనపరిచిన వాళ్ళు కూడా మనం చూస్తున్నాం. ఫరో రాజు దేవుణ్ణి ఘనహీనపరిచాడు గనుక అతని సైన్యం అంతా సముద్రంలో మునిగిపోయేటట్టు చేశాడు. ఫరో రాజు, ఐగుప్తులో ఉన్న రాజు దేవుణ్ణి తక్కువ చేసుకున్నాడు, ఆయనను ఘనహీనపరిచాడు. మాయే గొప్ప అన్నాడు, మాయే ఇది అన్నాడు. కాబట్టి ఆయనను ఘనపరిచినందుకు ఐగుప్తులో ఉన్న ఆ యొక్క సైన్యమంతా కూడా సముద్రంలో కొట్టుకుని పోయేటట్టు దేవుడు చేశాడండి. ఎప్పుడు కూడా దేవుడిని ఘనహీనపరచకూడదని దేవుడు వాక్యం సెలవిస్తుంది. ఈ ఇక్కడ మనం చూసినట్లయితే అతడు రాజును ఘనహీనపరిచాడు కనుక సౌలు భయంకరమైన సావు చనిపోయినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. రాజుని తక్కువ చేశాడు. తన స్వభావ బుద్ధితో మరి ఆలోచన చేశాడు. తన సొంత బలంతో, తన సొంత శక్తితో మరి ఆలోచన చేశాడు. దేవుడు ఒక మాట చెప్తే ఆయన ఒక మాట చేయడం వలన తనకు తానే శిక్ష విధి తెచ్చిపెట్టుకున్నాడు సౌలు గారు. మనం గమనించగలుగుతాం. తనకు బదులుగా దావీదును కూడా రాజుగా దేవుడు చేసినట్లుగా మనము గమనించగలుగుతాం. మూడవదిగా నెబుకద్నెజరు దేవుణ్ణి ఘనహీనపరిచాడు, గడ్డి మేశాడండి, గడ్డి మేశాడు. దేవుణ్ణి ఘనహీనపరిచాడు, గడ్డి తినేటట్టు దేవుడు అతనికి శిక్ష విధి విధించాడు. కాబట్టి ఎవరైతే నన్ను నేను గొప్ప అనుకుంటారో, నేను నా అంత బలం లేదనుకుంటారో, నా శక్తి లేదనుకుంటారో, నాకు పదం ఉందనుకుంటారో, నాకు బలగం ఉందనుకుంటారో, నాకు అన్ని విధంగా ఆర్థికంగా నేను బలవంతుని అనుకుంటాడో, లేదంటే నా కారులు ఉన్నాయి, నా బంగళలు ఉన్నాయి, నా హోదా ఉందని నువ్వు నిన్ను నువ్వే ఘనపరుచుకుంటున్నావేమో, దేవుని ఘనహీనపరుస్తున్నావేమో, దయచేసి దేవుని ఘనపరచు, నిన్ను దేవుడు ఘనపరుస్తాడు. దేవుడిని నీవు ఎంతగా ఘనపరిస్తే దేవుడు నిన్ను అంచులంచులుగా అంచులంచులుగా క్రమం క్రమంగా దేవుడు ఉన్నత స్థానంలో నిన్ను తీసుకొని పోతాడు. కానీ దేవుని ఘనహీనపరిస్తే, కొంతమందికి దేవుడు మేలులు చేస్తూ ఉంటారు, కానీ వాళ్ళు అంటున్నాను దేవుడు నాకు ఏ మేలులు చేయలేదు, నాకు ఏ మేలులు చేయలేదు. కానీ దేవుడు చేస్తున్న మేలులు నీకు తాత్కాలికంగా కనపరాకపోవచ్చు. కానీ మరి ఐగుప్తులో మరి వాళ్ళు పెట్టిన కష్టములు, ఆ యొక్క ఇజ్రాయెల్ ప్రజలకి ఐగుప్తులో ఆ ఫరో పెట్టిన కష్టములన్నిటిని కూడా ఆ ఇజ్రాయెల్ ప్రజలు అనుభవించారు. వాళ్ళదంతా కూడా, వాళ్ళు చేసిన కష్టారం అంతా కూడా, వారి ఎండి బంగారం అంతా కూడా ఇడిపించగలిగిన శక్తి దేవుడికి మాత్రమే ఉన్నది. కాబట్టి వాళ్ళకు ఏదైతే ఎంతైతే వాళ్ళకి సంపాదించుకున్నారో అదంతా కూడా ఇడిపించి వారిని ఆ యొక్క చేతిలో నుంచి, నువ్వు ఎంతైతే కోల్పోతున్నావో 2025లో నువ్వు ఎంత కోల్పోయినావో, ఎంత నష్టపోయినావో, ఎంత ఇబ్బందులు పడ్డావో, ఎన్ని ఆర్థిక సమస్యలలో మరి నువ్వు ఇబ్బంది పడ్డావో, లేదంటే నువ్వు చదువుకుంటున్న చదువులో నీకు ఉద్యోగం రాక ఎన్ని చేసిన ప్రయత్నాలు నువ్వు ఆ యొక్క ప్రయత్నాలలో నీవు వెనకబడిపోతున్నావో, కానీ దేవుడు చెప్తున్నాడు, నువ్వు నన్ను ఘనపరచు. మొట్టమొదటిగా నీవు నన్ను ఘనపరచు, నన్ను హెచ్చించుకో. నీ సొంత బుద్ధి కాదు, నీ సొంత ఆలోచనలు కాదు, నీ సొంత సొబుద్ధి కాదు, నీ శక్తి కాదు, నీ బలం కాదు, కానీ నేను ఏదైనా చేయగలను, ఎంతైనా చేయగలిగిననే కథ మొత్తం మార్చగలిగే దేవుని నువ్వు ఘనపరచు. దేవుడు అద్భుతముగా నీ జీవితంలో దేవుడు నిన్ను ఘనపరిచి ఉన్నత స్థానంలో ఉంచుతానని దేవుడు వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. కాబట్టి మనం ప్రతి విషయంలో దేవుని ఘనపరుస్తాం, దేవుణ్ణి ఆరాధిస్తాం, దేవుడికి లోబడి ఉందాం. లోబడే స్వభావం, విధేయత, వినయం కలిగి మనం ఉంటే దేవుడు మనల్ని ఉన్నత స్థానంలో రాజునుగా దావీదును చేసినట్టు మనములో కూడా ఉన్నత స్థానంలో చేయగలిగే శక్తి సామర్థ్యం కలిగిన దేవునికి మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ మనందరి కోసం ఈ లోకంలోకి వచ్చి మనందరి కోసం తన ప్రాణమును పెట్టి మనందరి పాప భారమును తీసివేసిన దేవాది దేవుడికి మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ యేసుక్రీస్తు ఆయన ఉన్నత స్థానములో ఉండి తన ఐశ్వర్యము చొప్పున మనల్ని ఎవరిని కూడా దరిద్రతలో ఉండకుండా, ఆయన ఏ యొక్క పేదరికంలో ఉండకుండా చూడాలన్నదే ఆయన యొక్క కోరిక. కాబట్టి నిన్ను నన్ను ఉన్నత స్థానంలో తీసుకొచ్చే దేవుని ఘనపరుస్తాం, దేవుడు మనల్ని ఘనపరుస్తాడని మరొకసారి సెలవు చేస్తూ చెప్తూ మరి ఈ యొక్క వాక్యాన్ని ముగిస్తున్నాను ప్రియులారా.